వర్షం అయితే నాన్ స్టాప్ పడుతూనే ఉంటుంది అప్పటి నుండి. తగ్గినట్టు కొంచెం తగ్గినట్టే తగ్గింది, మళ్ళీ ఎక్కువైంది. మా అయితే టబ్బు బకెట్ అన్నీ నిండిపోతున్నాయి వాటర్ అయితే. Welcome back to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు?
Hi friends.
బాగున్నారా? మేమైతే మస్తుగా ఉన్నాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తేనైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అది అస్సలు మర్చిపోక పోవద్దు. ఎందుకంటే నా నేను పెట్టే వీడియోస్ మీకు వస్తాయి. ఇంకోటి వీడియో ఎండింగ్ వరకు చూసి వీడియో ఎట్లా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. వీడియో ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఓకే, అయితే ఈరోజు లాగా వచ్చేసేయండి చెప్పాలా. ఇగో ఫుల్ వర్షం పడుతుంది మాకైతే ఇక్కడ. వర్షం సౌండ్ వినిపిస్తుందా చూడండి, పడేది పడుతున్నట్టు. అయితే ఈరోజు ఏంటి చెప్పాలా, ఫస్ట్ టైం బాగా అంటే ఇప్పటివరకు పోలే, ఈరోజే పత్తిగల పోదామని పత్తిగల పోయినా. అది కూడా ఈరోజు అయిపోతుందట. ఒకరు తక్కువ ఉన్నారంటే పత్తెర పోయినా, పత్తెర పోవుడే లేటుగా పోయినా. వాళ్ళు పోయిన తర్వాత ఒకరు తక్కువ అయితే నాకు ఫోన్ నాకు చెప్తే నేను వెళ్ళిన. వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ కలిసిందో లేదో, టెన్ థర్టీకి పోతే హాఫ్ అన్ అవర్ కలిసిన కలిసినాక ఫుల్ వర్షం వచ్చింది. ఆ వర్షంలో మళ్ళీ నేను ఈరోజే ఫస్ట్ టైం కాబట్టి కవరు ఇట్లా కప్పుకోవడానికి ఛత్రి ఏం తీసుకోవాలి. అడిగినాక ఒక హాఫ్ అన్ అవర్కి వర్షం స్టార్ట్ అయింది, అర్ధ గంటల. ఇక మొత్తం ఆడ కొంచెం నిలబడితే మాత్రం పత్తి చేనులోనే అన్ని వాటర్ నిలిచినాయి. అదైతే కలవచ్చేటట్లేదు, మళ్ళీ కంటిన్యూగా వర్షం పడుతుంది అని అయితే మేమైతే ఇంటికి వచ్చేసాం అందరం. పత్తిగలో పోయిన వాళ్ళందరం వచ్చినాం. ఇక నా జుట్టు అంతా తడిసింది, డ్రెస్ అంతా చేంజ్ చేసుకున్నా. ఇగో బట్టలు ఎండేసి పోయినా, అప్పటికి సగం ఎండినాయి. వాళ్ళు ఫోన్ చేసి ఒకరు తక్కువ పడ్డారు తొందర అన్న తర్వాత బట్టలు తీర్చి ఇంట్లో ఎండేసి పోదాం అనుకున్నా, కానీ వర్షం వస్తుందా అనుకున్నా. మొత్తం తడిసిపోయినాయి వర్షంలో, మొత్తం తడిసినాయి. ఇక్కడ ఇంకా కొన్ని ఉన్నాయి, ఇగో మొత్తం నానిపోయినాయి. వర్షం అయితే ఫుల్ వస్తుంది. మళ్ళీ ఈ వర్షము ఎట్లా పడుతుందంటే ఇప్పుడు ఒక విలేజ్లో పడితే మళ్ళీ ఇంకో విలేజ్లో వర్షం ఉంటలేదట. ఇప్పుడు మా ఊర్లో, ఇప్పుడు మేమున్న మా విలేజ్లో పడితే మా పక్క విలేజ్లోనే పడతలేదు. మొన్న పక్క విలేజ్లో వర్షం పడ్డది. మా ఊరికి ఆ రోజు మేము అటు కరీంనగర్కి వెళ్ళినాం. మళ్ళీ ఇటు వస్తుంటే ఇక్కడ మా విలేజ్లో అసలు చుక్క వర్షం కూడా లేదు. అట్లా పడుతుంది వర్షం. ఏమో వర్షము నక్క మీదనే వచ్చింది అని నాకు ఒకళ్ళు అన్నారు. అది నిజమా కాదా నాకైతే తెలియదు. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నక్క మీద వస్తే మొగులు అనేది ఉరికి ఉరికి ఒక దగ్గర ఆగి ఒక దగ్గర వర్షం పడుతుందట. అదేనా? నాకైతే తెలియదు. నాకు చెప్తే మీ నేను మీకు అడుగుతున్నా. వర్షం అయితే పడుతూనే ఉంది. అందరి బట్టలు తడిచినాయి. మా వాళ్ళకి ఇలా సోమవారం వాళ్ళ బట్టలు కూడా మొత్తం తడిచేసినాయి. ఇక నా జుట్టు అంతా తడిసింది, పచ్చి అయింది. పోగ పోగ వర్షానికని పోయినా. అసలు ఉందామనుకున్నా, ఎప్పుడు ఎక్కువ పోను పత్తి గెలవని, ఏ ఖాళీగానే ఉన్నా కదా పోదాం అనుకుని వెళ్ళిన. అది అట్టర్ ఫ్లాప్ అయింది. పోయిన ఒక అంటే హాఫ్ డే వరకు పత్తి కలిసిన ఒక హాఫ్ డే కైకిలు వస్తుండే, అంటే ఓ రెండు వందలు ఉంటే వంద రూపాయలన్నా వస్తుండే. కానీ నేను పోయిందే ఒక్క అర్ధ గంట సేపు కలిసినాం, అట్లా అయిపోయింది ఫ్రెండ్స్. మొత్తం పొలాలను అయితే అన్ని వాటర్ నిలిచినాయి. వీడియో తీద్దామంటే సెల్లు తడుతుందని వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే వర్షం కంటిన్యూగా పడుతూనే ఉంది. ఆ వర్షంనే నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చేసినాం, ఇంకా కూడా పడుతూనే ఉంది. లెవెన్కి అట్లా స్టార్ట్ అయింది. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? ట్వెల్వ్ ఫిఫ్టీన్ అవుతుంది. లెవెన్ నేను టెన్ థర్టీకి పోయినా లెవెన్కి స్టార్ట్ అయింది, ట్వెల్వ్ ఫిఫ్టీన్ అంటే గంట పావు అవుతుంది. పడుతూనే ఉంది వర్షం. కొద్దిసేపు అక్కడ ఆగినాం వర్షంలోనే, వర్షంలో తడుస్తూనే ఉన్నాం. చెట్ల కింద కదా, ఏమన్నా ఉరుములు మెరుపులు చెట్ల కింద ఉంటే మాత్రం ఆ వర్షానికి పిడుగులు చెట్లు ఇరుగుడు అట్లా అవుతాయి కదా, ఎందుకైనా మంచిది అనుకొని మళ్ళీ నడుచుకుంటూ నడుచుకుంటూ ఇంటి దాకా వచ్చినాం ఫ్రెండ్స్. బట్టలు అయితే ఎట్లా ఎండుతాయి, మంచి ఎండిన ఎండిన తీసి పోతా అనుకున్నా. మాకు ఇంట్లో ఎండేయడానికి కూడా ప్లేస్ లేదు ఫ్రెండ్స్. ఇక చూపిస్తారని ఎక్కడ ఎండేయడానికి కూడా ప్లేస్ లేదు. పవర్ కట్, ఇటు బెడ్ అయినా సామాన్లు, ఇది నడిచే అంత వే, ఇది మా హాలు, అది బెడ్ అయితే ఇది హాలు, అది కిచెను, అది కిచెను, ఇదే ప్లేస్. బట్టలు ఎండేసుకుందాం అంటే కూడా ప్లేస్ లేదు. నేను ఇంట్లో ఏటో బెడ్కు ఆటో ఏటో వేసిపోయినా అయిపోయేది. బ్యాడ్ టైం, ఏం చేద్దాం, బట్టలు వేసిపోయినా అయిపోతుంది. మొత్తం ఎంటికలు అన్నీ తడిసినాయి, బట్టలు అంతా తడిసినాయి. పోయినందుకు కైకిలు వచ్చిన అంత అదనిపి తడితే తడవని లే పనికిపోయినా కదా అనిపిస్తుండే. అది ఎటు కాకుండా మధ్యలో మర్ర వచ్చినా కదా, ఏమంటారు మా లాంగ్వేజ్లో పోయి మధ్యలో మర్ర వచ్చినామని అంటారు. అంతే, ఎవరి లాంగ్వేజ్ అయినా అంతే. ఎందుకంటే నాకు సబ్స్క్రైబర్స్ ఎక్కడోళ్ళో లేరు, మనోళ్ళే ఉన్నారు కాబట్టి మన లాంగ్వేజ్కి ఇంతే. పత్తి ఇరవై మధ్యలో అయితే మర్రి వచ్చిన ఫ్రెండ్స్, గిట్లయితే అయింది. పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు మార్నింగే. మార్నింగ్ అయితే ఫుల్ ఎండ, వాళ్ళు వెళ్ళేటప్పుడు మాత్రం ఎండాకాలం వాళ్ళు ఎండ ఉండే. వాళ్ళు morning eight eight seven fifty వరకు పోతారు. తర్వాత రామ్ కూడా పనికి వెళ్ళి నేను ఒక్కదాన్నే ఉన్నా ఈరోజు. బాగా రోజులే. మొన్న వర్షానికి అయితే టీవీ రిపేర్ అయింది. టీవీ కనబడతలేదా? టీవీ రిపేర్ అయ్యి ఉండే. రిపేర్ అంటే సిగ్నల్కి సిగ్నల్ పోయి ఏమో ప్రాబ్లం అయ్యి టీవీ వత్తలైతే అంగడంగడి చేసిపోయిండు, అల్లరి చేసి. ఎందుకంటే రోజు టీవీ చూసుకునే తిని పోతారు. ఈరోజు అయితే లేదు, అందుకోసం అని ఈరోజు ఫోన్ చేయంగా ఫోన్ చేయంగా ఇవాళ వచ్చి ఆయన టీవీ అయితే రిపేర్ చేసి పోయిండు. టీవీ కూడా వస్తుంది ఇక వచ్చినాకనైతే టీవీ చూసుకుంటా హోంవర్క్ చేస్తారు. అదైతే ఒకటి ప్లస్. ఎందుకంటే మాకు టీవీ పని చేయకపోతే వాళ్ళ నానమ్మ వాళ్ళ రూమ్లోకి పోతుర్రు. అంటే రూమ్లోకి వెళ్ళాలంటే ఇప్పుడు బయట ఇటు ఉంది కదా, ఇట్లోనే చుట్టూ తిరిగి పోవాలి. ఇది నాలుగు రూమ్ల నాలుగు రూమ్లు అన్నట్టు. మేము వెనకాల ముందు రెండు రూములు దాటుకొని వెనకాల రూమ్కు రావాలి మేము. అందుకని ఇట్లా తిరిగి అక్కడ దాకా పోతారు వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంట్లోకి. పోతుంటే నైట్ టైంలో ఇటు చీకటి ఉంటుంది కదా, ఇటు సైడ్ లైట్ లేదు మాకు. అట్లోని తిరిగి వస్తుంటే మన పాములు అవి ఇవి ఇబ్బంది. మళ్ళీ ఏమన్నా తిన్న తినేరారి అన్న కూడా సరిగా తిననే తినరు, అందులోనే పోయి ఉంటా అంటారు.
అదొక్కటి ఇబ్బంది. అందుకే టీవీ వేపిస్తే ఇంట్లోనే ఉంటారు. ఎందుకంటే ఈ మధ్యలో కొంచెం చిన్న చిన్న పాములు తిరుగుతున్నాయి మా సైడ్, చెట్ల మీద తిరుగుతున్నాయి. అవి నా ఏమంటారు, నాగు అవి ఏమంటారు, వాన కోగిలలు అని అన్నారు. కానీ ఏ వాన కోయిలు కాదు, ఏ కోగిలైనా పాము పామే. నాకైతే భయం అవుతుంది, ఏ కోయిలైనా పాము పామే, భయమే. అందుకోసమని టీవీ అయితే రిపేర్ అయిపోయింది ఈరోజు అయితే. బాక్స్ వర్క్ చేయట్లేదా?
బాక్స్ చూపిస్తుంది.
మా టీవీ అయితే వర్క్ చేస్తలే టూ త్రీ డేస్ నుండి. దానిదేమో బాక్స్ పోయిందట. తేజ్ బాబు అయితే రోజు అల్లరి, టీవీ టీవీ పెట్టియండి పెట్టియండి అని. వర్షం అయితే అస్సలు ఆగుతలేదు ఫ్రెండ్స్, నాన్ స్టాప్ పడుతూనే ఉంది. ఓకే ఉంటా మరి, ఇంకా చేయడానికి అయితే ఏం లేదు. అన్ని బట్టలు అయితే తడిసిపోయినాయి, అవి ఆరిన తర్వాతనే పిండి ఎండేసేమో అవుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇచ్చుకోండి. అండ్ వీడియో ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఓకేనా? బాయ్ మరి.